Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు senior panchakarma specialist, non surgical ayurvedic doctor, Suraksha ayurvedic Chikitsalaya founder doctor Purna Rajeshwari గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
ఆ, మేడం, ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే అమ్మాయిల్లో ఎక్కువగా PCOD ప్రాబ్లం అయిపోయింది.
అవును.
ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తే ముందుగా వస్తున్నాయి, లేదంటే డిలే అవుతున్నాయి. దీనికి రీజన్స్ ఏంటి మేడం? అండ్ ఆయుర్వేదిక్లో ఎలాంటి రెమెడీస్ ఉన్నాయి? హోమ్ రెమెడీస్ ఏవైనా ఉన్నాయా?
అవును. ఆ, ముఖ్యంగా పీసీఓడిస్కి కారణాలు ఏంటనేది ఆలోచిస్తే ఏంటంటే, ఆ, ఒకప్పుడు మేము చదువుకునేటప్పుడు PCOD కేసెస్ చాలా తక్కువగా ఉండేవి.
హ్మ్.
అంటే నేను చెప్పేది ఎయిటీ వన్ ఎయిటీ టూ ఆ పీరియడ్లో అసలు చాలా తక్కువ.
ఆ పీరియడ్లో.
PCOD కేసు వచ్చిందంటే PCOD నా ఏంటి అని చెప్పేసి అందరూ ఆ కేసు హిస్టరీ తీసుకోవాలి, ఆ కేసు గురించి తెలుసుకోవాలి అని చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే అసలు వద్దన్నా కానీ PCOD కేసెస్ అసలు చిన్న పిల్లలు, టెన్ ఇయర్స్ పిల్లలు మెచ్యూర్ అయిన దగ్గర నుంచి కూడా ఇంత జైగాంటిక్గా పెరిగిపోతుంటారు, అసలు ఇంత ఇంత లావును అయిపోతుంటారు.
ఆ, ప్రతి ఒక్కరు హ్మ్. అబ్నార్మాలిటీ.
సో ఏంటి ఇలా ఉన్నారు అనుకుంటే అలాగే థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ కూడా ఉండవు అనమాట. సో పీసీఓడిస్ మెయిన్ కారణం.
హ్మ్.
సో కారణాలు ఏంటంటే మనం ఆలోచిస్తే చాలా ఉన్నాయి, కానీ మెయిన్గా ఏంటంటే ఈ బయట దొరికేటువంటి జంక్ ఫుడ్స్, తర్వాత చికెన్ ఫుడ్స్.
ఓకే. హ్మ్.
చికెన్ మనకి కోళ్ళ ఫారాల్లో కోళ్ళు ఎక్కువగా ఆ పిల్లలు కూడా అవే ప్రిఫర్ చేస్తున్నారు.
ఓకే.
పేరెంట్స్కి ఏం తెలియట్లేదు. ఒకసారి మాది ప్రోటీన్
వస్తుంది చికెన్ తినడం వల్ల అని కూడా.
అవును అని అని అనుకుంటారు.
ఓకే.
అందులో ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఏది కలిపినా కానీ అందులో కరెక్ట్గా సూట్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు నాటుకోడి అయితే అన్నీ సూట్ అవ్వవు కదా, ఇది ఫామ్ చికెన్ అయితే అన్నీ బాగా సూట్ అవుతాయి.
ఆ!
జింజర్ చికెన్ అయినా చేసుకోవచ్చు, ఏదైనా మంచూరియా, ఏవో రకరకాల అన్ని అన్లిమిటెడ్ వెరైటీస్ అయిపోయాయి.
<chuckles> వెరైటీస్ ఏవైనా సరే.
సో వీళ్ళు కూడా ఏంటంటే కొత్తది ఇంకోటి ఏదో యాడ్ చేస్తారు. ఇవన్నీ ఇదివరకు మాకేం తెలియదు. మామూలు కోడి అంటే చుట్టాలు వచ్చినప్పుడు నాటుకోడిని పట్టి చేస్తాం అనేది చూసేవాళ్ళం చిన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు అలా కాదు, ప్రతి చోట కేజీలు కేజీలు ఎన్ని ఎక్కడ వీధిలో ఎన్ని చికెన్ షాప్స్ ఉంటున్నాయి, ఎంత డిమాండ్ ఉందో అనిపిస్తుంది అనమాట.
<chuckles>
సో మెయిన్గా ఏంటంటే చికెన్లో మెయిన్గా వాళ్ళ కోళ్ళ ఫారాలు వాళ్ళు పెంచేటప్పుడు వాళ్ళకి బయట ఫుడ్సే, పౌల్ట్రీ ఫుడ్స్ వేస్తారంటే అదంతా నథింగ్ బట్ కెమికల్స్ అనమాట.
ఓకే.
అంటే అందులో ఈస్ట్రోజన్ హార్మోన్ ఇవన్నీ వేయడం వల్ల ఏంటంటే కోడి మూడు నెలల్లో పెరగాల్సిన కోడి ఇరవై రోజులు ముప్పై రోజుల్లోనే రెడీ అయిపోతుంది మార్కెట్కి పంపడానికి.
హుహు.
సో మెయిన్ పౌల్ట్రీ ఫుడ్. తర్వాత ఇంకోటి ఏంటంటే దానికి వ్యాక్సినేషన్ ఎక్కువ చేస్తారు. ఒక్క వ్యాక్స్ ఒక్క దాన్ని ఒక్క కోడికి ఏదన్నా ఫీవర్ ఏదన్నా వచ్చిన, ఏదన్నా వైరస్ అటాక్ అయితే మొత్తం కోళ్ళ ఫారం మొత్తం చుట్టేస్తుంది.
హ్మ్. అవును.
అంటే మొత్తం టోటల్ లాస్ అనమాట వాళ్ళకి. అసలు మొత్తం ఆ ప్రోడక్ట్ మొత్తం లాస్, ఇంకా అసలు కోలుకోలేరు.
హ్మ్.
ఒకప్పుడు అందుకే కోళ్ళ ఫారాల రైతులు పాపం వస్తే లాభాలు వచ్చి లేకపోతే పడిపోయేవాళ్ళు.
నష్టాలు.
సో ఇప్పుడు ఏంటంటే ప్రివెంటివ్గా వ్యాక్సినేషన్ చేసేస్తున్నారు. సో ప్రతి కోడికి కూడా ఏ జబ్బు లేకుండానే వ్యాక్సిన్ ఇచ్చేస్తున్నారు. అంటే హోటల్స్కి బయటకు వెళ్ళే వరకు అంత కేర్ తీసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
సో ఆ హార్మోన్స్, ఆ వ్యాక్సినేషన్ ఎఫెక్ట్స్, తొందరగా పెరగడం కోసం హార్మోన్స్ ఫుడ్ ఇవ్వడం, ఇవన్నీ కూడా వాటికి పట్టేసేసి అవన్నీ మనం తినడం వలన చిన్నపిల్లల్లో తొందరగా గ్రోత్ వచ్చేసేయడం, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వలన PCOD ప్రాబ్లమ్స్ రావడం, హార్మోనల్ దీనివల్ల మనకి థైరాయిడ్ ప్రాబ్లమ్స్ రావడం, ఇవన్నీ కూడా మెయిన్గా బయట దొరికే ఫుడ్, ముఖ్యంగా నాన్ వెజ్లో చికెన్ అనమాట.
హ్మ్. ఓకే.
సో మెయిన్ అది అది ఫస్ట్ పాయింట్. అలాగే ఎగ్స్ తినడం. చాలామంది పిల్లలు ఏంటంటే పొద్దున్న సాయంత్రం వరకు ఎగ్సే ఎక్కువ తినేస్తూ ఉంటారు.
హ్మ్.
పేరెంట్స్ కూడా ఉడకబెట్టేసేసి ఎగ్స్ని బాక్సుల్లో పెట్టేసి కాలేజెస్కి పంపిస్తూ, హాస్టల్స్ పంపిస్తుంటారు.
పంపించడం.
ఎందుకంటే ప్రోటీన్ ఫుడ్ కదా, హెల్తీగా ఉంటారని చెప్పేసి అది కాన్సెప్ట్ అనమాట.
హ్మ్. హ్మ్.
అలాగే మనం వాడే వెజిటబుల్స్ కూడా వాటిలో అన్నీ పెంచేటప్పుడు ఎరువులు వేస్తారు, తర్వాత పెస్టిసైడ్స్ వేస్తారు, తర్వాత పురుగు పట్టకుండా పెస్టిసైడ్స్ అన్నీ కూడా భయంకరమైన వాడతారు. తర్వాత ఫుడ్లో కూడా ఇప్పుడు మనం అన్నీ కూడా జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్ తింటున్నాం.
హ్మ్.
పాత రోజుల్లో అయితే నాటు అరటి అరటిపళ్ళని, నాటు మామిడికాయలు, ఇలా నాటువే ఎక్కువ తినేవాళ్ళం కదా.
తినేవాళ్ళు.
ఇప్పుడు అసలు నాటువని ఎక్కడ లేవు.
<chuckles>
నాటు ఆవు, నాటు గేదె అన్నీ అలా పాడి పంట కూడా మన తాతలు కొన్ని విత్తనాలు దాచి ఆ విత్తనాల్ని మనకి అందించి పంటలు పండించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అన్ని మార్కెట్లో దొరికే విత్తనాలు తీసుకుంటున్నాం.
<chuckles>
తాతలు ఎవరు పంటలు పండించట్లేదు. పొలాల గురించి నాలెడ్జ్ లేని వాళ్ళు ఇప్పుడు పంటలు పండిస్తున్నారు. సో అంతా కూడా మన వ్యవసాయ విధానం అంతా కూడా మారిపోవడం వలన మనకి ఆహారంలో ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడం వలన, ఆహారం మనం తినడం వలన అమ్మాయిల్లో PCOD ఆ సెన్సిటివిటీ అనేది పోయింది.
మనం తీసుకునే ఫుడ్. హ్మ్. హ్మ్.
స్త్రీలలో ఒక రకమైనటువంటి సౌకుమార్యం, ఒక సృష్టికి ప్రతిసృష్టి చేసేది స్త్రీమూర్తి కాబట్టి ఆ సెన్సిటివిటీ అనేది ఈ ఫుడ్ వలన మనం పోగొట్టుకుంటున్నాం.
ఓకే.
అది మెయిన్ PCODకి కారణం.
హ్మ్.
సో దీనికి రెమెడీ ఏంటి అంటే వాటిల్లో ఉండేటువంటి ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఈ ఫుడ్స్లో ఉండేటువంటి ఇవన్నీ కూడా బయటికి పోయేలాగా ఆయుర్వేద పంచకర్మలో డీటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి. అంటే శరీరాన్ని ప్రక్షాళన చేసుకోవడం.
హ్మ్.
మనకి ఎలా అయితే బిల్డింగ్ ప్యాలెస్ అంతా కట్టేస్తాం, మంచి ప్యాలెస్ కడతాం, కానీ అది మెయింటైన్ సరిగ్గా చేయకపోతే మెయింటెనెన్స్ సరిగ్గా చేయకపోతే అంతా కూడా పాడైపోతుంది కదా, బూత్ బంగ్లా లాగా అయిపోతుంది.
హ్మ్. అవును.
సో మనం అప్పుడు పెయింట్స్ దగ్గర నుంచి అన్నీ బాగు చేసుకుని అన్ని కరెక్షన్స్ చేసుకుంటే మళ్ళీ మనకి నివాసయోగ్యం అవుతుంది. సో అలా చేసేది ఆయుర్వేద పంచకర్మ డీటాక్సిఫికేషన్.
హ్మ్. ఓకే.
పంచకర్మ అంటే అందరూ ఏదో మసాజ్లు, ఏదో కేరళ వాళ్ళు మసాజ్ ఏవో రకరకాలుగా అనుకుంటారు, అలా కాదు.
అపోహ. హ్మ్.
కానీ లోపల నుంచి మన సిస్టమ్ని క్లీన్ చేసుకుని ఆ టాక్సిన్స్ అన్నీ కూడా, ఆ ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోయేలాగా మనం చేస్తే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నార్మల్ అవుతుంది.
హ్మ్.
ఈవెన్ థైరాయిడ్ దగ్గర నుంచి గైనిక్ వరకు కూడా మనం కరెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
అప్పుడు వాళ్ళకి చాలా మంచి రిలీఫ్ అనేది వస్తుంది.
సో PCOD కూడా మనం ఈ పంచకర్మతో తగ్గించొచ్చు.
చాలా బాగా తగ్గించుకోవచ్చు.
ఎన్ని మంత్స్ పడుతుంది మేడం ఇది తగ్గటానికి?
ఏదైనా వాళ్ళు సీరియస్గా ఇన్వాల్వ్ అయితే వన్ మంత్, లేదంటే పీరియాడికల్గా త్రీ మంత్స్ పెట్టుకుంటాం.
One month.
వన్ మంత్ ఇప్పుడు బయట నుంచి వస్తారు ఫారిన్ కంట్రీస్ నుంచి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటే return ticket three months two మంత్స్లో వెళ్ళిపోవాలి కాబట్టి వాళ్ళు వన్ మంత్ సీరియస్గా వన్ ట్రీట్మెంట్ మీదే, వన్ మంత్ కూడా అక్కర్లే, ట్వంటీ వన్ డేస్ మన దగ్గరికి విజిట్స్కి వస్తే హండ్రెడ్ పర్సెంట్ తగ్గించేయచ్చు.
అవును. హ్మ్.
అలా కాని వాళ్ళు అంటే అమౌంట్ కూడా కొంతమంది ఇంత పెట్టాలా భయపడతారు.
ఓకే. హ్మ్.
అలోపతి హాస్పిటల్కి వెళ్ళి నైట్ ఒక నైట్ స్టే చేస్తే యాభై వేలు లక్ష రూపాయలు కరోనా టైంలో చూసాం కదా.
హుహు. హ్మ్.
సో దానికి మన మైండ్ ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఆయుర్వేదాకి ఇంత మాన్యువల్ వర్క్ ఉంటుంది, ఇంత ప్లానింగ్ ఉంటుంది, డైట్ ప్లాన్ చేసుకోవాలి, చాలా ఉంటుంది అనమాట.
హ్మ్.
దానికి ఖర్చు పెట్టడానికి మన మైండ్ ఒప్పుకోదు, అక్కడ డబ్బులు లేక కాదు ప్రాబ్లం. సో అందుచేత అలాంటి వాళ్ళకి ఏంటంటే పీరియాడికల్గా చేస్తాం.
ఓకే.
ఈ నెల ఒక సింపుల్ కోర్సు, ఒక ఫైవ్ డేస్ కోర్సు, మళ్ళీ వన్ మంత్ మందులు వాడించడం, మళ్ళీ సెకండ్ మంత్ మళ్ళీ పీరియాడికల్గా చేస్తూ ఉంటే ఆ లోపల ఉన్న డీటాక్సిన్ డీటాక్సిఫికేషన్ అనేది న్యాచురల్గా ఆయుర్వేద పంచకర్మలో స్లోగా తగ్గుతుంది అనమాట.
హ్మ్. జరుగుతుంది. హ్మ్.
సో అది కూడా ఒక మెథడ్. అప్పుడు ఏదైనా ఒకటే, కాకపోతే ఇదేమో త్రీ మంత్స్ పడుతుంది, అలా అయితే ట్వంటీ వన్ డేస్లో థర్టీ డేస్లో అయిపోతుంది.
ఓకే.
సో దీంతో పాటుగా ఏంటంటే అమ్మాయిలు ముఖ్యంగా బాడీని కూల్ చేసుకునేలాగా ఎప్పుడు కేర్ తీసుకోవాలి. అంటే టాక్సిన్స్
ఈ బాడీ కూల్ అవ్వటానికి ఏమన్నా చిన్న టిప్ ఇస్తారా మాకు?
వాళ్ళకి టాక్సిన్స్ బాడీలో కలెక్ట్ అయిపోయినాను కదా, అవి కొంతవరకు న్యాచురల్ డీటాక్సిఫికేషన్కి ఏంటంటే ధనియాలు ఉంటాయి కదమ్మా, ధనియాలు నైట్ టైం ఒక గుప్పెడు ధనియాలు, అందులో ఒక జీలకర్ర, కొంచెం మెంతులు అన్నీ కలిపేసి నానబెట్టేసి ఉంచేసి, మెంతులు గుప్పెడు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు నైట్ అంతా నానబెట్టేసేసి ఉంచుకుని దాన్ని ప్రొద్దున్నే డికాక్షన్ లాగా పెట్టేసుకోవాలి, మరగబెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ధనియాలు, జీలకర్ర, మెంతులు. హ్మ్. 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 ఎన్ని మినిట్స్ మరగబెట్టాలి మేడం ఇది? Just కాస్త ఓకే.
Just five to ten minutes చాలు, ఎక్కువ అక్కర్లా.
హ్మ్.
టీ లాగా five to ten Minutes మరిగించేసేసి, ఆ మరిగేటప్పుడు అందులో కొంచెం బెల్లం వేసేసుకుని, స్వీట్నెస్ కావాలి కదా, బెల్లం వేసేసుకుని వడకట్టుకుని అందులో అప్పుడు కొంచెం ఒక పది తులసాకులు కానీ పది పుదీనాకులు కానీ ఏది ఉంటే అది, రెండిట్లో ఏది ఉంటే అది పుదీనా వేసేసుకుని తాగాలి.
okay. హ్మ్. హ్మ్. తులసి కానీ, పుదీనా కానీ. హ్మ్. హ్మ్.
లేదు బెల్లం వద్దు మేము తేనె వేసుకుంటామంటే కొంచెం గోరువెచ్చగా అయ్యాక చల్లారాక తేనె కలుపుకుని తాగాలి.
ఓకే.
తేనె వేడి మీద ఎప్పుడు వేసుకోకూడదు, అందులో పొలైనంత విషంగా మారిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే.
అందుకని చల్లారాక తేనె వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి గ్రీన్ టీ అందరూ కూడా వేడి వేడి టీలో వేసుకుని తేనె వేసుకుని తాగుతుంటారు కదా, అలా కాకుండా చల్లారాక తాగితే చాలా బాగా పనిచేస్తుంది తేనె.
హ్మ్. వేడి వేడిది. అవును. హ్మ్.
అందుచేత లేదంటే బెల్లం కలుపుకునైనా తీసుకోవచ్చు.
ఓకే.
సో ప్రొద్దున్నే ఇది ఒక గంట దీని మీద దృష్టి పెట్టుకుని చక్కగా ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీగా వాళ్ళకి రోజంతా కూడా బాడీలో ఆ కూలింగ్నెస్ వచ్చేస్తుంది, టాక్సిన్స్ అన్నీ కూడా న్యాచురల్గా క్లీన్ అయిపోతాయి.
హ్మ్.
So స్లోగా ఉంటుంది కానీ బెనిఫిట్ అనేది ఉంటుంది.
okay.
ఒక ఫార్టీ డేస్ వాళ్ళు ఇది చేసి మేడం చెప్పిన ఫార్ములేషన్ బాగుందని కన్విన్స్ అయ్యి వాళ్ళ ప్రాబ్లం కొంచెం తగ్గినా కానీ అప్పుడు ఆయుర్వేదిక్ లైన్ ఆఫ్ పంచకర్మని వాళ్ళు పూర్తిగా మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆయుర్వేదాలో వాళ్ళకి నమ్మకం లేకుండా మన ట్రీట్మెంట్ బయట సర్జరీ చేసినట్టు టకటక అని కట్ చేసి పడేస్తే కుదరదు.
హ్మ్.
వాళ్ళ మైండ్ కూడా మనం చేసే హీలింగ్ మీద వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండాలి, నమ్మకం ఉండాలి వాళ్ళకి.
హ్మ్.
అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అందుకే నేను పేషెంట్ మెంటల్ ప్రిపరేషన్ లేకుండా పంచకర్మ చేయకూడదు.
ఓకే.
దానికి ప్రిపరేషన్ ఏంటంటే ఇలా ఇంట్లో సాధన చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
హ్మ్.
అలాగే యోగాలో కూడా ప్రాణాయామ టెక్నిక్స్, మెడిటేషన్ ఇవి చేసుకున్నా కానీ మైండ్లో ఒక రకమైనటువంటి రిలాక్సేషన్ రావడం వలన ఓవరీస్ మీద ఎఫెక్ట్ కూడా కొంత మార్పు వస్తుందన్నమాట.
ఇంపాక్ట్ తగ్గుతుంది. ఓకే.
సో యోగా, ఆయుర్వేద రెండు చక్కగా సాధన చేసుకుంటూ డైలీ రొటీన్లో ధనియాలు ఇలాంటివన్నీ కూడా వాడుకుంటూ సాఫ్ట్ ఫుడ్ తీసుకుంటూ ఉండాలి.
ఓకే.
బయట దొరికేవి చెత్త చెదారం అన్నీ వదిలేసేసి మంచి ఫుడ్, అమ్మ చేసిన ఆహారం తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం వాళ్ళ సొంతం అవుతుంది. అలాగే ఆరో మహాభాగ్యమైన ఆరోగ్యం అమ్మాయిలకి సొంతం.
ఆరోగ్యం. హ్మ్.
నాకు అమ్మాయిలంటే చాలా ఇష్టం.
<chuckles>
సృష్టికి ప్రతి సృష్టి చేసేది అమ్మాయి కాబట్టి ప్రతి అమ్మాయి కూడా చక్కగా స్నిగ్ధంగా, సుకుమారంగా మళ్ళీ మనం ప్రతి సృష్టి చేసేలాగా చక్కగా తయారవ్వాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హ్మ్. ఎంత చక్కగా చెప్పారండి. పీసీఓడికి రీజన్స్ ఏంటి, మన ఇంట్లో పాటించాల్సిన చిన్న చిన్న టిప్స్ ఏంటి అని చెప్పి చాలా సవివరంగా వివరించారండి. Thank you so much.
Thank you అమ్మా.